అందరికీ నమస్కారము. మన వైసీపీ కార్యకర్తలకి, వైసీపీ సభ్యురాలకి, సభ్యులకి, వైసీపీ కుటుంబాలకి, జగనన్నకి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నమస్కారం నేను. ఈరోజు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, మన పార్టీలో ప్రకాష్ అన్న కూడా ఆపిల్ ఫంక్షన్ హాల్లో మన పార్టీ కొంచెం వెనక్కిపోతుంది, కార్యకర్తలకి ఎంట తీసుకొని మన నాయకులంతా, పాత నాయకులంతా ఇంకా పార్టీలో ఉండారు, వాళ్ళకందరికీ కూడా కలుపుకొని ఒక పెద్ద మన పెద్దన్న వెంకటరామరెడ్డి అన్న సింహం లాంటి వాడు, సింహం ఆయన సింహము మన పార్టీకి. ఏదన్నా కానీ ఒక కష్టము అనేది వస్తే నేను ఉండానని, ఒక తాడిపత్రిలో కూడా ఏదన్నా ఒక చిన్న ఇష్యూ జరిగితే కార్యకర్తలు భయపడతా ఉంటే నేను ఉండానని సింహమ్మ కట్ల పోయి ఆ ఇష్యూ సాల్వ్ చేసుకొని వచ్చినాడు మన అన్న. అటువంటి అన్నకి, పెద్ద ఆయనకి, పెద్ద పోస్టుకు ఒక ఎంపీగా ఆయనకి పోనిస్తూ ఆయనకి పొమ్మని మన జగనన్నకి ఏం చెప్తున్నానంటే, మన సింహం పోవటం భాస్కర్ రెడ్డి అన్న అర్ధరాత్రి కూడా పిలిస్తే అన్న నేనుండానమ్మా అని వస్తాడు అన్న. అటువంటి వాళ్ళకు కూడా కష్టపడి పనిచేస్తున్నారు పార్టీలో. మన చబా రాజశేఖర రెడ్డి అన్న, ఆయన కూడా మనకి మంచి వ్యక్తినే, మంచి కష్టపడి పనిచేసే వ్యక్తే. అటువంటి వాళ్ళకు కూడా మనం తోడు తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. ఇంకా రాగే పరశురామన్న ఎన్నో రోజుల నుంచి మన పార్టీలో కష్టపడి పనిచేస్తున్నాడు, అన్న కూడా తీసుకోవాల మనము. అట్లా నదీమన్న మన మృదు అకాడమీ చైర్మన్గా మన పార్టీలో కొనసాగుతున్నాడు, నదీమన్నకు కూడా మనము సమన్వయకర్తగా ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా. ఇంకా ఇట్లా ఈయన ఫ్లెక్సీ ఇప్పుడు తబరేజ్ ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇచ్చినారు ఆయనకి, ఆ బాబుకి. ఆ ఫ్లెక్సీ గురించి కూడా చాలా ఇష్యూ జరిగింది. ఆ వారం రోజులు ఆయనకి కొమ్ము కాసి ఫ్లెక్సీ వేయనీయకుండా, బర్త్డే పార్టీకి ఫ్లెక్సీ వేయనీయకుండా చేసినారన్నా. ఇట్లా సింహాలకందరికీ పార్టీలోకి దింపి, వీళ్ళకందరికీ పిలిచి, వీళ్ళకందరికీ మాట్లాడి, మన సింహాలకంతా పెద్ద సింహం వెంకటరామరెడ్డి అన్న ఈ పులులకు సింహాలకంతా పార్టీలో దింపి వీళ్ళకందరికీ బలమేసంగా పని చేసుకుంటూ మనము ముందుకు పోవాలని, మా పార్టీ రాబోయే కాలంలో మన వైసీపీ జెండా రెపరెపలాడాలంటే, వచ్చే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మనము మన సత్తా తాగాలంటే, మన జెండా రెపరెపలాడాలంటే ఈ సింహాలకంతా కూడా నేను పార్టీలకు దింపమని నేను జగనన్నకి మరీ మరీ కోరుకుంటున్నాను. ఇట్లా ఇట్లా అనుకుంటా పోతే ఇంకా ఎంతోమంది మన శివారెడ్డి అన్న అయితేనేమి, మన మహాలక్ష్మి సీనా అన్న అయితేనేమి, ఇట్లా ఎన్నపూస గోపాల్ రెడ్డి, రవీంద్ర రెడ్డి ఆయన అన్న ఉంటేనేమి, వీళ్ళకందరికీ కూడా ఎవరికిచ్చినా కూడా సమన్వయకర్తగా బాగుంటుందని మన అన్నకి సింహం లాంటి వానికి వెంకటరామరెడ్డి అన్నగారికి ఎంపీగా పంపించాలని, వీళ్ళకందరికీ పెట్టుకోవాలని, ఈ పార్టీలో కొనసాగాలని, మా పార్టీ ముందుకు పోవాలని నాకెంతో బాధతో ఈ రోజున నేను నాకు మునియం కాటికి ఆ మహాతల్లి కాడికి వచ్చి నా పాదాభివందనం చేసుకొని నేను మాట్లాడాల్సి వస్తుంది అన్న. మన పార్టీ వెనక్కి పోతుంది. రాజశేఖర రెడ్డి అన్న అంటే నాకు ఎక్కడా లేని అభిమానము, నువ్వు మనకి ఎక్కడా లేని అప్పుడు కూడా ఇప్పుడు విప్లవాలు కూడా నేను అన్న చనిపోతే నేను చూసేకపోయినా వ్యక్తి నేను. అప్పుడు కూడా నాకెంతో బాధ అవుతుంది. వీళ్ళకందరూ కలుసుకొని పని చేస్తే మన పార్టీ ముందుకు పోవాలని. నియాజ్ అన్న కూడా ఇప్పుడు ఈ రంజాన్ పండగ వస్తే బీదోళ్ళు పండగ చేసుకోకుండా ఉంటారు, మేము ఉండేవాళ్ళు అన్నం తింటాము, లేనోళ్ళు చేసుకోలేరని వాళ్ళు అంటా అంటే అన్న కూడా వారం రోజులు సరుకులు పంచినాడు, చీరలు పంచుతాడు నియాజ్ అన్న. మంచి పేరున్న ప్రతిష్ట ఉన్న వాళ్ళ నాన్నగారు కూడా మాజీ చైర్మన్గా పనిచేసినారు, మాజీ గ్రంథాలయం చైర్మన్గా కూడా పనిచేసినారు. ఆయన కుమారుడు నియాజ్ అన్న, ఆయన కూడా సమన్వయకర్తగా ఇస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఇంకా ఇంకా అనుకుంటా పోతే ఇట్లా ఎంతోమంది ఉన్నారు. మన పార్టీ ఎన్నికి పోకూడదని, మన పార్టీ ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకొని, ఆ మహాతల్లికి నేను మనస్ఫూర్తిగా వేడుకొని నా బాధ ఏందో నేను చెప్పుకున్నాను. అంత తప్పితే దీంట్లో ఏ దోషం లేదు, ఏ ఉద్దేశం లేదు.